చెప్తాము, ఉమ్మి సలీం కూడా ఒక నాయకుడే. ఏమి పార్టీ గురించి, పార్టీ నియమాల గురించి నీకు తెలియదు, తెలియచేసుకొని రా, తెలియపరచు, అంతవరకే. కానీ నీకు తెలియదు, తెలియని విషయాన్ని తెలుసు తెలుసు అన్నంతగా విర్రవీగి మాత్రం ఎప్పుడే కానీ ఏ ఏ ఏ వార్డులో కానీ ఏ వీధిలో కానీ తిరగొద్దు. నువ్వు ఒకవేళ తిరిగినావనుకో, పిచ్చి కుక్క తిరుగుతుందని రాళ్ళు తీసుకొని కొడతారు ప్రజలు, అది మాత్రం తెలుసుకో. ఈ వీధిలో నీ పేరు అనేదే తెలియదు అసలు. ఉమ్మి సలీం ఒక టీడీపీ నాయకుడు అనేది ఇక్కడ ఎవరికే కానీ గుర్తింపు లేదు. ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలోన సాయి ప్రసాద్ రెడ్డి అంటే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారి ఆయనను పిలిపించుకొని బ్యానర్ల మీద బ్యానర్లు వేయించుకొని ఆహా ఓహా అని పిలిపించుకున్న వాడివి నువ్వు కోవటి గురించి మాట్లాడతావా? ఒక కోవటి ఇంకొక కోవటి గురించి మాట్లాడుతున్నారంటే ఏమో అనుకోవచ్చు, కానీ నికార్సైన నాయకుడు అనుచర నికార్సైన నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి మా వాళ్ళను మమ్మల్ని కోవటని ఎట్లా అంటావయ్యా నువ్వు? అసలు నీకేం హక్కు అధికారం ఉంది? అసలు బుద్ధి ఉందా? బుద్ధి లేదా నీకు? బుద్ధి లేకుంటే బుద్ధి తెచ్చుకో. ఫలానా వాళ్ళ దగ్గర ఎట్లా మాట్లాడాలా అన్న విషయము విషయ పరిజ్ఞానం తెలుసుకొని మాట్లాడు. నోరు ఉంది కదా, కారు ఉంది కదా అని చెప్పేసి వచ్చి ఏ వాడలో పడితే ఆ వాడలో, ఏ వీధిలో పడితే ఆ వీధిలో వచ్చి నువ్వు సుపరిపాలన కార్యక్రమం చేస్తాను అంటే సరిపోదు. ఇంకొక విషయం, ఒక నలుగురిని కూలీ మనుషులు తీసుకొని తెచ్చుకున్నావు, సిగ్గుందా నీకు అసలు? ఉమ్మి సలీం నీకు సిగ్గుందా అసలు? ఇంట్లో రోడ్డు మీద చెప్పు తీసుకొని కొట్టి ఇంట్లో కాలు పట్టుకుంటావు నువ్వు, ఇరుచుకో, ఇప్పుడు కూడా సిగ్గు తెచ్చుకో. ఇంకొకసారి కానీ మా కార్యకర్తల జోలికి కానీ నాయకుల జోలికి కానీ కోవట్ అనే పదం కానీ వచ్చిందనుకో నాలుక తెగ్గోస్తాం. ఈ ఈ విషయాన్ని ఇక్కడితో వదిలివేయము, పై స్థాయి నాయకులకి కూడా తెలియజేస్తాము నీ గురించి. ఏమి ఇంకొకసారి సుపరిపాలన ప్రోగ్రామ్ అంటే నీకు తెలుసా? ఓ పాంప్లెంట్ పెట్టుకొని నాలుగుతో ఒక ఫోటో దిగుతావు, వెళ్ళిపోతావు, అది సుపరిపాలన. సుపరిపాలన ప్రోగ్రామ్ అంటే మేము ఐటీడీపీ సభ్యులకు నికాచిగా చేస్తున్నాము. పొద్దున్న ఐదు గంటలకు లేస్తున్నాం, ఏ వాడ తిరగాల, ఏ ఊరు తిరగాల, ఏ వాడలో ఎన్ని ఉన్నాయి, కో కన్వీనర్ ఎవరు, కన్వీనర్ ఎవరు, బూత్ ఇన్ఛార్జ్ ఎవరు, క్లస్టర్ ఎవరు, యూనిట్ మెంబర్ ఎవరు, ఏ నాయకుని ఆధ్వర్యంలో మేము పనిచేయాలనే విషయ పరిజ్ఞానం అంతా కూడా మాకు తెలియజేసింది ఎవరైనా ఉన్నారు అంటే అది కొంకా మీనాక్షి నాయుడు గారు మాత్రమే. ఆయన అనుచరణలోన ఏమి ఆయన పద్ధతుల్లోనే మేము పనిచేస్తున్నాం. మా యువ నాయకుడు మమ్మల్ని ఇరవై నాలుగు గంటలకి కంటికి కాపలా పెడుతూ ఏమి ప్రతి ఒక్క విషయాన్ని ఏ ఎలా పని చేయాలనేది ఆయన పర్యవేక్షణలో చేస్తున్నాం. ఆ యువ నాయకుడి పేరే కొంక భూపాల్ చౌదరి గారు. భూపాల్ చౌదరికి గారికి ఉన్న విషయ పరిజ్ఞానంలో ఒక రవ్వంత కూడా లేదు. నువ్వు ఏం సుపరిపాలన కార్యక్రమం చేస్తావు? అసలు నీకు ఏ వార్డులో ఓటు హక్కు ఉందన్నదన్నా నీకు తెలుసా? నువ్వు ఓటు వేసావు అసలు? ఎవరికి వేసావు ఓటు? వేసింటే కూడా ఎవరికి వేసావు? కోవటు అని అనుకుంటా తిరుక్కుంటా కూర్చున్నావు కదా, వాళ్ళకి ఏమైనా వేసావా? ఇంకొకసారి ఇలాంటి పనులు ఏమైనా చేసినావు అనుకున్నాం, ఎందుకంటే అది మా విజ్ఞత, అది విజ్ఞతని కోల్పోయేటట్లుగా చేసినావనుకో ఉమ్మి సలీం నడి రోడ్లో బజార్లో నీకు ఎట్లాంటి మర్యాదలు చేయాలో అట్లాంటి మర్యాదలు కూడా చేసే తీరుతాము. ఈ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్తో చాలా కేసులు పెట్టించుకున్నాము. మాకు కేసులు పెట్టించుకోవడం అంటే సరదా కదా, ఎందుకంటే ఒకరు ఎవరైనా ఒక రాయి వేసినట్టు ఆ వేయండి వేయండి అని అనిపించుకుంటూ ఉంటాం కదా. ఈ పిల్లోడు నాగరాజు దెబ్బలు పడ్డాయి, వైఎస్ఆర్సీపీలో వచ్చి ఇతని మీద దాడి చేసినాడు, జైలుకు పోయి వచ్చినాడు. అయినా కూడా నిఖార్చుగా జెండా మార్చలేదు, కండువా మార్చలేదు. నువ్వు వీధి వీధికి కండువా మారుస్తావు. ఏ అధికారంలో ఏ నాయకుడు ఉంటే వాడి అడుగులకి మడుగులు వత్తే వాడివి నువ్వా మాకు చెప్తుండేది. కోవటని మమ్మల్ని అంటావా? సిగ్గు తెచ్చుకో, బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో. ఇంకొకసారి తల తిక్క మాటలు మాట్లాడినావనుకో అదే రోజు నీకు పార్టీలో లాస్ట్ అయిపోతుంది, చివరి రోజు అయిపోతుంది. టీడీపీ పార్టీలో ఒకప్పుడు ఉమ్మి సలీం అనే కార్యకర్త ఉండేవాడు అనే స్థాయికి తీసుకొని వస్తాము. తస్మాత్ జాగ్రత్త.
మీ పేరు?
నా పేరు అంజనమ్మ, తెలుగు మహిళ కార్యనిర్వాహక కార్యదర్శి, ఐటీడీపీ టౌన్ అధ్యక్షురాలు.